ఎలక్షన్స్ ఆయన వేలాడుతున్నాయి నా లో వ్యతిరేకమైన రిజల్ట్ వస్తే నెంబర్ లో నెంబర్ లో నెంబర్ లో ఆయన కుర్చీ గుంజేస్తారనో లేదా ఢిల్లీ ఆయనను మారుస్తే అది మాట్లాడడం సమాధానం చెప్పలేనప్పుడు కోడి దొంగ కోడి ఏం చేసిందంటే షెట్ ఎక్కి కూర్చిందంట అట్లున్నది రేవంత్ రెడ్డి గారి ముచ్చట కింద కూర్చున్నందుకు సాధన అయితే లేదు కోడికి దొంగ కోడి ఎక్కి షెట్ మీద ఎవరికి అందకుండా పైకేలు కూసిందంట అట్లా జూబ్లీ హిల్స్ ఎన్నికల సందర్భంగా అజారుద్దీన్ ని ఎందుకు తీసుకున్నావు అంటే సమాధానం చెప్పలేక నిజమ జాగ ఎందుకు ఇవ్వమంటే చెప్పలేక షేక్ బేట్ లోపల రెండు వేల ఐదు వందల గజాలు ఆర్మీకి సంబంధించిన స్థలాన్ని కబ్రస్థాన్ ఎందుకు ఇచ్చినవంటే చెప్పలేక కేవలం లక్షలు ఉన్నోళ్ళను జమ కట్టుకొని కాంగ్రెస్ అజారుద్దీన్ కు మంత్రిత్వ శాఖ ఇచ్చి కాంగ్రెస్ షేక్పేట్లో లో ఎర్రగడ్డలో కబ్రస్థాన్లకు స్థలం ఇచ్చి ముస్లింల ఓట్ల కోసం వంగి వంగి దండాలు పెట్టుకుంటా జై పాలస్తీనా అన్నోళ్ళని వెనకాల తిప్పుకుంటూ ఎంఐఎం పార్టీని మూసినది యువతలకి దచ్చితన చేస్తున్నటువంటి కుట్రలో కాంగ్రెస్ ఎంఐఎం ఆడుతున్నటువంటి నాటకంలో ఇంకా ఏదో భయంతో ఇంకా ఏదో అనుమానంతో గురువింద గింజ తన నడిపారు కదా అన్నట్టు ముఖ్యమంత్రి గారు ఏది పడితే అది మాట్లాడిపోతూనే ఉన్నారు మేమంతా బాధ్యత రాహిత్యంగా మాట్లాడడానికి సిద్ధంగా లేము ఈ దేశాన్ని గత పన్నెండు సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి ఒక పార్టీగా ఇరవై రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ నాయకత్వంగా మేము ఏది మాట్లాడినా రెస్పాన్సిబుల్ గానే మాట్లాడుతాం ముఖ్యమంత్రి గారికి నిజంగా ఆయన మాట్లాడిన మాటల మీద చిత్తశుద్ధి ఉంటే నమ్మకం ఉంటే ఆయన మాట్లాడింది కరెక్ట్ అనేటువంటి విశ్వాసం ఉంటే పదకొండవ తారీఖు ఎన్నికలు ముగిసిన తర్వాత హైదరాబాద్ గన్ పార్క్ దగ్గర నుంచి మొదలుకుంటే జంతర్ మంతర్ దాకా ఏడ చర్చకు వచ్చినా మీరు ఇచ్చినటువంటి జీవో నెంబర్ వన్ జీరో ఫోర్ దగ్గర నుంచి ఎన్డిఎస్ఏ నివేదిక దగ్గర నుంచి పీసీ ఘోష్ కమిషన్ నివేదిక దగ్గర నుంచి రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి స్టే ఉత్తర్వుల వరకు నాలుగు రిట్ పిటిషన్స్ ఒకటి కాదు రెండు కాదు నాలుగు రిట్ రిటిపిటిషన్ నెంబర్ టూ ఫోర్ ఎయిట్ త్రీ ఫైవ్ ఇది తన్నీరు హరీష్ రావు గారిది టూ ఫోర్ ఎయిట్ త్రీ సెవెన్ ఇది గౌరవనీయులు కేసీఆర్ గారిది టూ సిక్స్ త్రీ సిక్స్ సెవెన్ ఇది శైలేంద్ర కుమార్ కోసీది టూ నైన్ త్రీ ఫైవ్ టూ ఇవన్నీ ఇరవై ఐదో సంవత్సరంలో రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానంలో వేసినటువంటి అప్పీల్స్ లాస్ట్ చెప్పిన టూ నైన్ త్రీ ఫైవ్ టూ స్మితా సబర్వాల్ గారు వేసినటువంటి అప్పీల్ వీటన్నింటిలో కూడా సిబిఐ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎట్లాంటి చర్యలు తీసుకోవద్దని రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం స్పష్టంగా స్టే ఇచ్చింది విఘ్నులైనటువంటి అడ్వకేట్లు చాలా మంది కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు కాబట్టి ఈ పిటిషన్లు తప్ప హైకోర్టు స్టే ఇచ్చింది తప్ప ఒకసారి ఆలోచించరు ఒకసారి హైకోర్టు స్టే ఇచ్చిన తర్వాత కేసు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది మీరు చెప్పాలి రాష్ట్రాన్ని పాలిస్తున్నవారు బాగా చదువుకున్నవారు పెద్ద క్యాబినెట్ ఉంది మీకు విఘ్నులు ఉన్నారు పక్కన అభిషేక్ సింగ్ మనువు లాంటి సీనియర్ న్యాయవాదులు ఉన్నారు మీకు రాజ్యసభ నుంచి వీళ్ళంతా వకీలే కదా వీళ్ళ మంచి సలహా తీసుకొని ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనేది మాట్లాడుంది కాదు మేము రాజకీయాల కోసమే మాట్లాడతాం మా నైజం తిట్టడమే మా నైజం అనుకుంటే దాన్ని మేము మీ విఘ్నతకే వదిలేస్తాం టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇటు గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా ఇటు దాటిండ్రు ఉత్తుగా దాటితే బాగాలేదని హోల్సేల్గా పార్టీకి పార్టీనే శాసన మండలిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు టోటల్ టూ థర్డ్ వచ్చి గంపగుత్తగా టీఆర్ఎస్లో విలీనమవుతారు శాసనసభ్యులు టిఆర్ఎస్లోకి వచ్చి టీఆర్ఎస్ ఎల్పీలో కాంగ్రెస్ ఎల్పీ విలీనమైతారు ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో జరిగింది రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇక ఇటుకెళ్ళి టీఆర్ఎస్కి గెలిచిన వాళ్ళు వచ్చి కాంగ్రెస్లో కలుస్తుంది కాబట్టి మీరు ఎన్ని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మీది టిఆర్ఎస్ది వీణ వాణిల బంధం తప్ప ఇంకొకటి కాదు ఒక నాణ్యానికి బొమ్మ ఒకరైతే బొరుస ఇంకొకరు తప్ప ఇంకొకటి కాదు